Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. కాస్త ముందు వెనక అంతేగాని కర్మ నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. అందుకే మనిషిగా మనం చేసే పనులపైనే కర్మ ఆధారపడి ఉంటుంది. మనం మంచి చేస్తే కర్మ కూడా మంచి చేస్తుంది. ఒకవేళ చెడు చేస్తే అనుభవించాల్సిన ఫలితాలు కూడా అలాగే ఉంటాయి, ఆ రేంజ్లో ఉంటాయి. దాని బూమరాంగ్ మామూలుగా ఉండదు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, తెలుగు రాష్ట్రాల మాజీ సీఎంలు కర్మఫలాలను అనుభవించేందుకు సిద్ధమవుతున్నారు. ఇద్దరికీ చెడు ఫలితాలే ఎదురుకాబోతున్నట్లు సంకేతాలు చెప్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనుల ఆధారంగానే ఈ ఫలితాలు ఉండబోతున్నాయి. సో దీనిపై ఇద్దరు మాజీ సీఎంలు కేసీఆర్ ఇంకా జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరికి కూడా స్పష్టమైన అవగాహన ఉంది. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ ఇంకా ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ ఇద్దరు కూడా మంచి మిత్రులు. ఏపీ ఎలక్షన్స్లో కూడా ఆయన కేసీఆర్ ప్రెడిక్ట్ చేశారు, ఎట్టి పరిస్థితుల్లో జగన్ వస్తారని సమాచారం ఉందని చెప్పారు. సో బొక్కబోర్ల పడ్డారు. సో 6 నెలల క్రితం వరకు ఇద్దరు చెరో తెలుగు రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు. కేసీఆర్ 10 ఏళ్ళు అధికారంలో ఉండగా జగన్ 5 ఏళ్ళు ఏపీలో అధికారంలో ఉన్నారు. 6 నెలల వ్యవధిలో ఇద్దరు మాజీలు అయ్యారు. సో ఇప్పుడు గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో ఏనాటికైనా తాము జైలుకు వెళ్ళడం ఖాయమని ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే వారు చేసిన తప్పులు వారికి తెలుసు ఏంటనేది. సో ఆ కర్మఫలాలనే అనుభవించబోతున్నారు. తెలంగాణలో కేసీఆర్ 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. 2 సార్లు గెలిచిన ఆయన 2 సార్లు విపక్షం లేకుండా చేయాలన్న లక్ష్యంతో పనిచేశారు. తనను ఎదిరించేవాడు, ప్రశ్నించేవాడు ఉండకూడదన్న భావనతో విపక్షాలను తన పార్టీలో విలీనం చేసుకున్నారు. సో ఫిరాయింపులను గట్టిగా ప్రోత్సహించారు. ఇక ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఇంకా అక్కడ ఏపీలో ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడును అయితే ఇద్దరు కూడా ఒక ఆట ఆడిస్తున్నారని చెప్పాలి. అక్కడ జగన్ కానీ ఇక్కడ కేసీఆర్ గారు. సో రేవంత్ రెడ్డిని ఓటుకు నోటు కేసులో జైలుకు పంపించారు. ఆయన కూతురు పెళ్లి ఉందని తెలిసి కూడా దారుణంగా అవమానించారు. కేసీఆర్ చేసిన పొరపాట్ల ఫలితంగానే ఇటు రేవంత్ రెడ్డి అటు chandrababu naidu ఒకేసారి అధికారంలోకి వచ్చారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు కేసీఆర్ వ్యతిరేక ముఖ్యమంత్రులే ఉన్నారు. సో తాను అధికారంలో ఉన్నప్పుడు చేసిన అకృత్యాలను ప్రతీకారం తీర్చుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అయితే కేసీఆర్ను జైలుకు పంపి చిప్పకూడు తినిపిస్తామని ఎన్నికల ముందు శపథం కూడా చేశారు. ఆ ప్రకారమే అధికారంలోకి రాగానే ఫోన్ ట్యాపింగ్, ఇంకా కాళేశ్వరం ప్రాజెక్టుల అవినీతి, విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో అక్రమాలపై విచారణకు ఆదేశించారు. ఇమీడియట్ గా శ్వేతపత్రం రిలీజ్ చేశారు. ప్రజలకు ఏం జరిగిందో కూడా చెప్పారు. సో మరో అరడజన కేసుల్లో విచారణ చేస్తున్నారు. కేసీఆర్ను జైలుకు పంపేందుకు అవసరమైన ఆధారాలన్నీ సేకరిస్తున్నారు. ఏదో ఒక కేసులో కేసీఆర్ జైలుకు పంపించడం ఖాయం. ఇక ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా పరిస్థితి కూడా కేసీఆర్ లాగానే కనిపిస్తుంది. తాను చేసిన 5 ఏళ్ల పాలనలో రాజకీయ కక్ష సాధింపుతోనే గడిపేశారు. డెవలప్మెంట్ పక్కన పెట్టేసి కక్ష సాధింపులకే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని అనేక అక్రమ కేసుల్లో ఇరికించి చివరకు జైలు కూడా పంపించారు. ఇక ఎంపీ అని కూడా చూడకుండా రఘురామకృష్ణరాజుపై రాజద్రోహం కేసు నమోదు చేయించారు. అరెస్ట్ చేయించి జైల్లో కొల్లబొడిపించారు. అరికాళ్లు వాచిపోయేలా కొట్టించారు. ఇప్పుడు అదే రఘురామకృష్ణరాజు ఫిర్యాదుతో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై ఏపీలో తొలి కేసు నమోదైంది. ప్రజాస్వామ్యబద్ధంగా tdp Janasena పోరాటం ఇదిలా ఉంటే జగన్ ప్రజా వ్యతిరేకత పాలనపై గడిచిన 5 ఏళ్లు ప్రతిపక్ష tdp, Janasena పార్టీలు ప్రజాస్వామ్యబద్ధంగానే పోరాటం చేశాయి. మరోవైపు ఏపీ అసెంబ్లీ వేదికగా ప్రతిపక్ష నేతగా ఉన్న chandrababu naidu తీవ్రంగా అవమానించింది జగన్ సర్కార్. సో చంద్రబాబు కూడా తాను ముఖ్యమంత్రిగానే మళ్ళీ అసెంబ్లీకి వస్తానని శపథం చేసి వెళ్ళిపోయారు. చెప్పినట్టుగానే ముఖ్యమంత్రిగా మళ్ళీ అసెంబ్లీలో అడుగుపెట్టారు. 2019లో భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన జగన్ ప్రతిపక్షాలను లెక్క చేయలేదు, tdp నేతలను వెంటాడారు, వేధించారు. చంద్రబాబుతో సహా tdp లోని కీలక నేతలను అందరినీ కూడా జైలుకి పంపించారు. వాళ్ళందరూ చెప్పకూడదు తిన్నవాళ్లే. సో శాశ్వతంగా అడ్డు తొలగించుకోవాలని విష ప్రయత్నాలు చేశారు, కానీ అది సక్సెస్ అవ్వలేదు, ఫెయిల్ అయింది. అయితే తర్వాత జరగబోయే వాటి పర్యవసానాల గురించి ఏనాడు కూడా జగన్ ఆలోచించలేదు. దీంతో ఇప్పుడు జగన్పై tdp సర్కార్ కేసులు పెడుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో వచ్చిన 6 నెలలు దాటినా మాజీ సీఎం కేసీఆర్పై ఒక్క కేసు కూడా పెట్టలేదు. కానీ ఏపీలో అధికారంలోకి వచ్చిన నెలకే సీఎం chandrababu naidu మాజీ సీఎం జగన్పై కేసు నమోదు చేయించారు. సో జగన్పై తొలి కేసు నమోదు చేయగానే రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతుందని వైసీపీ నేతలు గగ్గోలు పెడుతున్నారు. అరిచి గగ్గోలు పెట్టేసినంత మాత్రాన చేసిన పాపాలు ప్రాయశ్చిత్తం చేసుకోకుండా తప్పించుకోవాలన్నది గమనించాలి. నిజంగా ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.